గ్రాఫ్టింగ్ వంగ మీరు చూస్తున్నారు కదా, చాలామంది సబ్స్క్రైబర్లు అన్న మీ యొక్క వంగ తోట చూపించండి అని చెప్పేసి వాళ్ళు కామెంట్ చేస్తున్నారు. సో చూస్తున్నాను ఇది గ్రాఫ్టింగ్ వంగ. ఈ గ్రాఫ్టింగ్ వచ్చేసి నేను త్రీ ఎకర్ అయితే వేయడం జరిగింది. కాకపోతే కొంచెం గడ్డి ఉండడం వల్ల మీకు అంత క్లారిటీగా కనబడట్లేదు. ఇది త్రీ ఎకర్స్కి ఈ రోజు కానీ రేపు కొంచెం వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల మల్చింగ్ పేపర్ వేయలేకపోవడం జరిగి వేయలేకపోవడం జరిగింది. సో ఈ రోజు కానీ రేపు కానీ వేపిస్తాను, ఏదో ఒక రోజు చూసి వేపిస్తాను. మల్చింగ్ మల్చింగ్ చేస్తాను, మీకు నీట్గా కనబడుతుంది వంగ వచ్చేసి. సో ఈ వంగకి మొదటి దశ, రెండో దశకి ఎటువంటి మందులు వాడుకోవాలి, మొక్క గ్రోతింగ్ రావడం కోసము, అలాగే కొంచెం స్టెమ్ రావడం కోసము, అలాగే కాండం మంచి నీట్గా ఉండడం కోసము, కుళ్ళుడు రాకుండా ఉండడం కోసం వాటికి వాడుకో వాడుకోవాల్సిన మందులు ఏంటి, అలాగే ఈ చూస్తే మీరు మొక్కలు ఎలా నీట్గా ఉన్నాయో. సో ఇలా మొత్తం త్రీ ఎకర్ అయితే వేయడం జరిగింది. మూడు ఎకరాల్లో వంగ అండి. అది కూడా మీరు ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. మంచి లాభాలు అయితే నడుస్తుంది వంగలో అయితే. ప్రజెంట్ అయితే లాభాలు ఉన్నాయని చెప్పేసి వంగ వేయించుకోవడం జరిగింది. అలాగే వంగ గురించి ఎవరికైనా సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్నా కూడా ఇస్తాను, కంపల్సరీ ఇస్తానండి, తప్పేం లేదు. మనం చేసుకున్నట్టు కానీ మీరు కూడా చేసుకోవచ్చు. అయితే పేపర్ వేసిన తర్వాత కొంచెం నీట్గా అయితే ఉండడం జరుగుతుంది. అయితే నేను మొత్తం కలుపు తీయట్లేదండి, కాకపోతే మొక్క దగ్గర ఏదైతే ఉందో గ్యాప్, ఆ గ్యాప్లో మాత్రానికే కలుపు తీపిస్తున్నాను. ఎందుకంటే పేపర్ వేసేటప్పుడు కొంచెం నీట్గా ఉండాలని చెప్పేసి. సో కొన్ని చావ చెట్లు ఉండడం వల్ల వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకో కొంచెం లేడీస్ని తీసుకొచ్చి మొక్కలైతే వేయడం జరుగుతుంది. అక్క వాళ్ళని తీసుకొచ్చి మొక్కలైతే వేపిస్తున్నాను. చావ చెట్లు వచ్చేసి ఒక రెండు వేల మొక్కలు చావ చెట్లు కొంచెం ఉన్నాయి, బ్యాలెన్స్ అయితే ఉండిపోయింది. దానివల్ల మొక్కలైతే వేయడం జరుగుతుంది. సో మీ